కుక్క పెత్తనం గాడి చేయకూడదనే మాట ఎప్పుడైనా విన్నారా? వినలేదా? విన్నారా? వినలేదమ్మా. తెలంగాణ మీది, తెలంగాణలో వాడతారు కదా కుక్క పెత్తనం, తెలీదా? కుక్క పెత్తనం గాడికెందుకు అనే మాట విన్నారు కదా. అసలు ఆ సామెత ఎందుకు వచ్చింది ఇప్పుడు చెప్పనా? స్తోత్రం చెప్పాలి, చెబుతానేనండి. ఓ సాకలాయనకి, బాబు ఇక్కడ ఎవరు నేను కులాన్ని బట్టి అంటలేదు, ఒక కుక్క గాడిద రెండు ఉన్నాయంట. కుక్క గాడిద ఆ రెండు ఎందుకు సాగుతున్నాడంటే, ఈయన ఊళ్ళో ఉన్న బట్టలన్నీ గాడిద మీద వేసుకొని తీసుకెళ్తాడు సాకిరేంకి. ఈయన ఇంటికి వెళ్ళి సాకిరేంకి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర కాపలా ఎవరు ఉండాలి? కుక్క ఉండాలి. ఓకే, అందుకని ఆ రెండింటిని సాక్కుంటున్నాడు పాపం ఆయన. ఊళ్ళో బట్టలన్నీ వేసుకొని వెళ్ళేటప్పుడు కుక్క ఇంటి దగ్గర కాపలా ఉంటుంది. ఇది పొద్దునెళ్ళి సాయంత్రం వచ్చింది. మళ్ళీ ఏంటది గాడిద. సాయంత్రానికి వచ్చి సబా అని కూర్చుంటుంది అక్కడ. కూర్చున్నప్పుడు ఈ కుక్కకి ఎందుకు మెలకుండా ఉండొచ్చు కదా, ఏంటి అక్కడ అలసిపోయినట్టు వెళ్ళావు, ఆ మూట అక్కడ పడేసావు, చుట్టూ నానా గడ్డంతా మేసి వచ్చావు, దానికి ఉస్సబ్బ ఉస్సబ్బ అంటావే అనిందంట కుక్క. ఇది అంటదే గాడిదైన మెలకుండా ఉండొచ్చు కదా, ఏంటి నువ్వు చేసిన పని ఏంటి ఇక్కడ, పొద్దున్న నుంచి అక్కడ పందిరి గుంజ గట్టేశారు అంతే ఉన్నావు, ఏదో ఏమేదో పెద్ద పూడిచినట్టు. నా పని నువ్వు చేయరాదా మరి, ఇంటి దగ్గర ఖాళీ కూర్చోవటమే మరి నా పని అని రెచ్చిపోయింది కుక్క. గాడిద ఏమో తెలుసా, ఒక్కసారి మొయ్యి మూట అప్పుడు అర్థమైంది నీకు, నోరేసుకొని అరవడం కాదు అనింది గాడిద. సరే రేపు వెళ్తానులే, చేసుడు గత్తివి ఉండు గత్తివి, రేపుండు కాపలా అనింది కుక్క. అవునా? ఏ ఉండలేను అనుకున్నావా, ఇక్కడ నువ్వేం చేస్తున్నావే, ఆ ఇంటి దగ్గర కూర్చొని ఉండమే కదా, నేను కాపలా ఉంటానులే, నువ్వు వెళ్ళు మొయ్, అప్పుడు అర్థమైంది నీకు అనింది. ఇదే కదా వాదన. సరే తెల్లారింది, పొద్దున్న ఆయన బట్టలు తీసుకొని వచ్చాయి గాడిద తీసుకొని రానికి గాడిద భుజానేసి ఆయన వెళ్ళిపోయాడు చుట్టలు తీసుకొని. చుట్టుముట్టిస్తారు కదా పల్లెటూరులో. ఈ లోపల ఇది ఆ మూట తీసుకొని వెళ్ళి తెల్లరాదు, ఏంటి రాత్రి ఏందో వాగావు, కదిలించుకొని కుక్కనే రాత్రి ఏందో వాగావు మధురా అనిందట. రోసానికైనా వెళ్ళాలి కదా, గబగబ వెళ్ళి ఏయ్ మరి అని ఆ మూట ఎవరెత్తుకున్నారు? కుక్క ఎత్తుకుంది. ఇదేమో ఇంటి దగ్గర పడుకుంది. ఈ కుక్క నాలుగు అడుగులు వేసిన తర్వాత దాని జాతి కుక్కలు ఎదురైనాయి.
ఎదురవుతాయి కదా. దాని జాతి కుక్క ఎదురైతే ఏ పనైనా పక్కన పడేస్తాయి. బైబిల్ తీసుకొని వచ్చేవాడికి కానీ దాని జాతి కుక్క కానీ ఎదురైందంటే బైబిల్ పక్కన వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఎందుకంటే మా వాళ్ళు చర్చిలు కూడా గీరుకుంటారట కదా. గీరుకోరా? గజ్జున్నుడు ఎక్కడని గీరుకుంటాడు. స్తోత్రం చెప్పాలి. అది చర్చి కాదు, బయట కాదు, ఎక్కడైనా. ఇంట్లో మీరు మా వాళ్ళేనంటగా, మా వాళ్ళేనంటగా అని ఈ గోల్లో ఆ కుక్క ఎంటబడిపోయింది. కుక్క ఆ కుక్కలు ఎంటబడిపోయింది. ఆ మూట అక్కడ పడేసి వెళ్ళిపోయిందండి. పొద్దున వెళ్ళాడు ఆయన పాపం, మధ్యాహ్నం దాకా రాలేదు, సాయంత్రం అయిపోయింది, ఈ కుక్క రాలేదు, అది గాడిద రాలేదు. ఆయన పాపం భయ భయపడిపోయి గాడిద ఎక్కడికైనా వెళ్ళిపోయిందా ఏంటి, తప్పిపోయింది అనుకొని ఆయన కాలు కాలు కొట్టుకొని నడుచుకుంటూ వస్తున్నాడు. ఈ లోపల ఎప్పటి నుంచో నలుగురు దొంగలు కుక్క ఎప్పుడు ఇంటి లే ఇంటి దగ్గర లేకుండా పోయిద్దా అని చూస్తున్నారు. ఆ రోజు చూస్తే కుక్క ఇంటి దగ్గర లేదు. ఎవరున్నారు? గాడిద ఉంది. ఈరోజు సూపర్ లక్ కుదిరిందని వాళ్ళు దీని ముందే తాళం పగలు కొట్టారు. ఎవరి ముందు? గాడిద ముందు. అరిసిద్దా కరిసిద్దా? అలా చూస్తుంది అది అంతే. తాళం పగలు కొట్టి లోపలికి వెళ్ళి మూటలన్నీ వేసుకొని శుభ్రంగా మూట కట్టుకొని తల మీద వేసుకొని వాళ్ళు వెళ్ళిపోతుంటే చెవులు జాడిస్తూ ఇలా చూసింది. వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. సాకలైన వచ్చాడు. వచ్చేసరికి మూట అంత దూరాన్ని పడి ఉంది. ఇంటికి తాళం పగలగొట్టింది. ఇంట్లో అన్నీ పోయినాయి. కుక్క గాడిద మెదలకుండా వచ్చి కుక్కిని పేనులాగా కూర్చున్నాయి ఒక దగ్గర. ఇప్పుడు ఈ సాకలైన లెక్కడగాల అడగొద్దా? ఏయ్ గాడిద, పొద్దున్న బట్టల మూట ఎందుకు తేలేదో అని అడిగాడు. కుక్కను అడుగుతాడా లెక్క, దీన్ని గాడిదని అడుగుతాడా? ఎందుకంటే ఈ పని ఎవరిదే? గాడిద్ది. ఓకే, కరెక్ట్గానే చెప్తున్నారు మీరు. ఇప్పుడు తల కిందకి పెట్టేసి, కుక్క నేనేదో పెద్ద పని చేయట్లేదని అదేదో పెద్ద పెద్ద చేస్తుందంటే నా మూట దాని భుజాన్ని వేసాననింది. నీ నీ మూట ఎవరికెత్తావు? కుక్క ఎత్తావా? ఏయ్ కుక్క, నువ్వేం తీసుకున్నావు అన్నాడు. మరే నేను ఇంటి దగ్గర కాపలా ఉంటే పెద్ద పని చేయట్లేదని రోజు నన్ను దెప్పి పొడుస్తుంటే ఒక్కరోజు మూట మోద్దామని ఎత్తుకున్నాను, కానీ నాకు అలవాటు లేక నా జాతి కుక్కలు ఎదురైతే అలా వెళ్ళిపోయాను అని చెప్పింది. అంతే కదా.
ఒకరి పని ఒకరు చేయకుండా ఏం పని ఆమె ఆమె పని ఏమో చేయటం వలన నష్టం ఎవరికి వచ్చింది? ఇప్పుడు ఇల్లు ఎవరు కొల్లబోయింది? యజమానుడిది. ఓకే, యజమానుడి ఇల్లు నష్టపోయింది. ఇప్పుడు ఆయన ఏం చేసి ఉండొచ్చు ఒకసారి ఊహించండి. ఫస్ట్ ఆ రోజు అన్నం పెట్టడో, తినడు కాదు పెట్టడో. ఆయన ఎందుకు తినడో? అక్కడ ఒక కట్టుంటే బడితే పూజ రెండింటికి చేశాడు. జీవితంలో మరలా కుక్క పని గాడిద, గాడిద పని కుక్క చేసి ఉండొచ్చా? వీళ్ళిద్దరు కూడా అదే. స్తోత్రం చెప్పాలి ఒకసారి. మీకు కూడా అప్పుడప్పుడు పాట పాడాలనిపిస్తుందంట కదా. యెహోవా నా బలమా అని పాడితే ఒక్కొక్క అక్క ఎవరైనాలి? సంఘం ఉండాలి కదా అక్కడ. ఏంటంటే నాకు అన్నయ్య నాకు కల్లో పాటలు పాడినట్టు వరం ఉంది అన్నయ్య. వరం అంటే వరం ఉంది నీకు, మరి గొంతు దేవుడు నీకు పని ఇవ్వలేదు కదా. మీకు అర్థం కాలేదా? నీకు ఏ పని ఇచ్చాడో దేవుడు ఆ పని చేయి. నీకు ఒక మంచి టాలెంట్ ఇచ్చాడు, సాంబార్ పెట్టే టాలెంట్, అది పెట్టవే. హల్లెలూయా. చూడండి, మీరు ఆలోచించండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని దేవుడు ఇచ్చాడు. మనలో ఎవ్వరు ఖాళీగా లే ఉంచ పిలవలేదు, ఒట్టిగా పిలవలేదు. కొంతమంది విజ్ఞాపన చేయడానికి పిలిచారు, కొంతమందిని పరిచర్య చేయడానికి పిలిచారు, కొంతమందిని ఆత్మను రక్షించడానికి పిలిచాడు. ఏదో ఒక వరం దేవుడు నీకు ఇచ్చాడు. అంతేగాని వాళ్ళ వరం సాగుతా వాళ్ళ వరం తీసుకుంటావేంటి నాకు అర్థం కాదు. వాళ్ళకి గొంతు బాగుంది పాట పాడుతున్నారు, నువ్వు పాడితే దాని అర్థం ఏంటి? అర్థం కాలేదా? ఇంకా తెలుగులో చెప్పాలా? హల్లెలూయా.